ఇది కరెక్ట్ పిక్చర్.
Number of exhaust fans అంట.
Exhaust fans ఇందా ఇప్పుడు చూద్దాం సార్. ఇందాక ఈరోజు వేసారు.
నీట్గానే ఉంది. ఈ మాత్రం మెయింటైన్ చేస్తే చాలు.
అది ఈరోజే సార్, రేపు నుంచి ఎవరు రాలేదు.
ఎవరు ఆర్టీఓ ఇక్కడ మన మేడం రాకపోతే మన ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి. అది కదా. ఏంది రెండు ఎయిటీలు ఉన్నాయి?
అట్టడి చేస్తారండి.
అంతకుముందు వరకు ఉందా?
నీకు లైసెన్స్ ఉందా?
లేదు సార్, అప్లై చేయాలి. సిస్టమ్ ఇది ఇది చూడు, ఎక్స్పైరీ డేట్.
ఇంత చిన్నది పెడతారా టీచరు?
సార్, యాక్చువల్లీ ఇప్పుడు సిస్టమ్
పెద్ద సార్ ఇటు రండి సార్.
ప్రస్తుతానికి ఏం కూడా లేవు.
ఏం సినిమా జరుగుతుంటే ఉంటుంది సార్ అంతే.
ఇదెంత? నలభై రూపాయలు ఉంది, నలభై రూపాయలు ఉంది. ఐదు పన్నెండు రెండు వేల.
నాచ్ నాచ్ సార్
మేము వచ్చి చెప్పిన తర్వాత కాదు కదా.
ఫిఫ్టీ ఇస్తే, టూ హండ్రెడ్ ఇస్తే దాని ప్రకారం.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ Dy.CM మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పర్యాటక మరియు సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారు సూచనల మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని సినిమా థియేటర్లలో సినిమా థియేటర్లో ఉన్నటువంటి ఫెసిలిటీ ఫెసిలిటీస్ని తనిఖీ చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. ఆ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు మరియు జేసీ గారు, ఆర్డీఓ సూచనల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రెండు థియేటర్లైన నాజు మరియు జమీలా ఈ రెండు థియేటర్లని పరిశీలించ పరిశీలించడం జరిగింది. ఈ థియేటర్లో ప్రధానంగా వాళ్ళు చూడమని చెప్పింది ఏంటంటే, థియేటర్లో ఉన్న యొక్క శానిటేషన్ కానీ, అదేవిధంగా క్యాంటీన్ కానీ, అదేవిధంగా పార్కింగ్ ప్లేస్ కానీ, అదేవిధంగా వాళ్ళ టికెట్లు ఏమైనా అధిక ధరలకు అమ్ముతున్నారా, అదేవిధంగా అక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, అదేవిధంగా ఇంకేదైనా ఉన్నాడే అలాంటి సదుపాయాలన్నీ, సాధారణ సమస్యలు ఇంకేమైనా ఉన్నాయా తనిఖీ చేయమని చెప్పారు. ఈరోజు ఈ రెండు థియేటర్లు పరిశీలించడం జరిగింది. ఈ థియేటర్లో ఫస్ట్ జమీలా థియేటర్ పరిశీలించడం జరిగింది. జమీలా థియేటర్లో దాదాపు అన్ని వాళ్ళ యొక్క నామ్స్ ప్రకారం ఫామ్ లైసెన్స్ కానీ, తర్వాత అదేవిధంగా ఫైర్ వ్యాలిడిటీ కానీ, అదేవిధంగా తర్వాత శానిటేషన్ కానీ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. కానీ అదేవిధంగా దాని తర్వాత నాజు థియేటర్ను కూడా పరిశీలించడం జరిగింది. ఈ థియేటర్లో మనం ప్రధానంగా గమనిస్తే ఏమిందంటే ఎక్కువగా ఈ థియేటర్లో సినిమా రేట్లు అంటే వీళ్ళు మూడు క్లాసులు అని చెప్పారు. ఇక్కడ ఒక్కొక్క క్లాసు వచ్చి అరవై రూపాయలు, ఎనభై రూపాయలు, వంద రూపాయలకు మేము టికెట్లు అమ్ముతున్నాం అని చెప్పారు. కానీ ఇక్కడ పబ్లిక్ చేసే కంప్లైంట్ ఏంటంటే వాళ్ళు అరవై ఎనభై కాకుండా వంద రూపాయలకు అమ్ముతున్నారని చెప్తున్నారు. కానీ ఇక నుంచి అలా జరగడానికి వీల్లేదని చెప్పి యాజమాన్యానికి గట్టిగా సూచించడం జరిగింది. అదేవిధంగా పార్కింగ్ కూడా ఏంటంటే బైక్ వచ్చేసి పది రూపాయలు, తర్వాత రిమైనింగ్ వాటికి ట్వంటీ రూపీస్ అని చెప్పారు. కానీ బైక్ ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు కంప్లైంట్ చేశారు. దాన్ని కూడా అలా కుదరదని చెప్పారు. అదేవిధంగా రెండు థియేటర్లో కూడా గమనించింది ఏంటంటే క్యాంటీన్కి వెళ్ళినప్పుడు ఆ యొక్క ఆహార ధరల పట్టిక ఏదైతే ఉందో ఆ థియేటర్లో కానీ ఈ థియేటర్లో అన్నింటిలో కూడా వాళ్ళు ఎక్కడ డిస్ప్లే చేయలేదు. కాబట్టి నెక్స్ట్ ఇన్స్పెక్షన్కి వచ్చే నాటికి ఖచ్చితంగా మీరు ఆ యొక్క ఆహార ధరల పట్టిక మీరు ఏది ఎంత రేటుకు అమ్ముతున్నారు అనేది చూసాము. అదేవిధంగా రెండు థియేటర్లు మెడికల్ కిట్లు కూడా పరిశీలించడం జరిగింది. దాదాపు మెడికల్ మెడికల్ కిట్లు అయితే ఇది రెండు థియేటర్లు కూడా ప్రొవైడ్ చేసి ఉన్నారు. దాంతోపాటు ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే వాటిని కూడా నెక్స్ట్ ఇన్స్పెక్షన్ నాటికి పూర్తిగా కంప్లీట్ చేయమని చెప్పి థియేటర్ల యాజమాన్యం వారిని కోరడం జరిగింది. ఇప్పుడు మేము చేసిన ఇన్స్పెక్షన్ రిపోర్ట్ను కూడా ఇవన్నీ కూడా మేము గౌరవ ఆర్డీఓ ద్వారా ఇవన్నీ కూడా గౌరవ సినిమాటోగ్రాఫర్ శాఖ మంత్రి వారికి సమర్పించడం జరుగుతుంది.